Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఏంటి ఎక్కడికి జర్నీ చేస్తుంది, ట్రావెల్ వ్లాగా ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఇదైతే నేను ఎప్పుడో పోస్ట్ చేయాల్సిందండి, అప్పుడు పోస్ట్ చేయలేకపోయాను. సో అందుకనేసి ఇప్పుడు లేట్గా పోస్ట్ చేస్తున్నాను. చూడండి, వ్యూ పాయింట్ బాగుంది కదా. ఇలా హిల్స్ పక్కన ట్రావెల్ చేస్తుంటే, జర్నీ చేస్తుంటే చాలా బాగుంటుంది కదా. ఎస్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఇది వచ్చేసి మేము షిరిడి నుంచి అయితే ఒక టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో అది ఈ టెంపుల్ వ్లాగ్. ముందుగా వచ్చేసి ఈ టెంపుల్కి అయితే ఒక ప్రత్యేకత ఉంది, అదేంటి అనేది అక్కడికి వెళ్ళాక చెప్తాను. షిరిడి నుంచి వెళ్ళే టూరిస్టులు ఎవరైతే ఉన్నారో మినీ తాజ్మహల్ నుంచి వెళ్ళే రూట్లో అయితే నెక్స్ట్ మనకి ఇక్కడ ఒక టెంపుల్కి అయితే తీసుకెళ్తారు. అదే వచ్చేసి ఇది స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా దర్శనమిస్తాడు. నార్మల్గా అయితే మనం ఒక చెట్టుకో కానీ లేకపోతే నార్మల్గా ఇలా నిల్చున్నట్టుగా అలా ఉంటుంది కదా, కాకపోతే ఇక్కడ మాత్రం ఇలా పడుకున్నట్టుగా ఉంటాడు ఆంజనేయ స్వామి. అండ్ టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇంకో ప్రత్యేకత ఏంటంటే మగవారు అంటే బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే క్యూ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవాలి. లేడీస్ పిల్లలు అందరూ నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకోవడమే అనమాట. ఇలా బాయ్స్కి మాత్రం క్యూ లైన్లో దగ్గర వరకు వెళ్తారు. అండ్ ఈ టెంపుల్ మొత్తం ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఉంది. అసలు ఎంత బాగుందో కన్స్ట్రక్షన్ అయితే, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ షిరిడి నుంచి ట్రిప్ ప్లాన్ చేసే వాళ్ళైతే కంపల్సరీగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. ఇది చాలా పవర్ఫుల్ హనుమాన్ టెంపుల్ అంట. స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి. ఈ టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఓన్లీ బాయ్స్కే గండదీపం. ఇక్కడ గర్ల్స్ వెళ్ళకూడదంట. గర్ల్స్ ఎందుకు వెళ్ళకూడదు అనేది నాకు కూడా తెలీదు, ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్స్ మాత్రం వెళ్ళి ఇలా గండదీపం ఆయిల్ వేసి దర్శనం చేసుకొని వస్తున్నారు. ఇలా బయటికి వచ్చి చూసామంటే ఇది టెంపుల్ అనమాట. టెంపుల్ చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఎవరైనా షిరిడికి వెళ్ళిన వాళ్ళు ఇంకా అక్కడ ఏమైనా ట్రిప్స్ ప్లాన్ చేసి ఉంటే ఈ టెంపుల్ని కూడా ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది మనకి ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది. ఇది స్వయంభు హనుమాన్ టెంపుల్ అనమాట. తెలియని వాళ్ళైతే వెళ్ళండి కంపల్సరీగా ట్రిప్ ప్లాన్ చేస్తే. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.